మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
సైకిల్కి సార్,
ఏమి సైకిల్కి వేయాలని?
అభివృద్ధి కోసం సార్.
అభివృద్ధి. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఎలా ఉందంటారు?
ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎందుకు చెప్పాలండి, దున్నపోతుని తెచ్చుకొని పాలు పిండుకున్నట్టుంది అది పరిస్థితి.
బాగానే ఉంది కదా, నవరత్న పథకాలు అందరికీ అందిస్తున్నా అని చెప్తున్నారు.
ఏం నవరత్నాలు ఇచ్చారు సార్? దేనికి ఇచ్చాడు? ఏం నవరత్నాలు ఇచ్చారు? పేర్లు ఆ రోజు ఏంటంటే ఆయన ఎలక్షన్లోకి గెలిచేదానికోసము, ప్ర పేద ప్రజల్ని మభ్యపెట్టేదానికోసము ఈ నవరత్నాలను తెచ్చాడు. కానీ ఏ రత్నం మాకు ఇవ్వలేదు, ఒకరు కూడా రాలేదు. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి పదిహేను వేలు ఇస్తాము ప్రతి బిడ్డకి అన్నారు. ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి అని ఫస్ట్ చెప్పాడు ఆయన మేనిఫెస్టోలో వదిలినప్పుడు. కానీ ఈరోజు ఏం చేస్తాడంటే ఒక బిడ్డకి ఇస్తున్నాడు. దాంట్లో కరెంటు కోతలు అంటున్నాడు, అయ్యి అంటున్నాడు. అంటే కరెంటు కోతలు ఎవరు పెట్టారండి? కరెంటు బిల్లులు పెంచింది ఎవరు? ఆయనే కదా. ఇప్పుడు జే తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచారు. ఐదు వందలు వచ్చినప్పుడు అమ్మఒడి వచ్చేది. ఇప్పుడు నువ్వు ఐదు వందలు పదిహేను వందలు రెండు వేలు చేశాక అమ్మఒడి రాదు. దానివల్ల నీకు మాకు పోయింది కదా. అట్లాగే మీ వల్ల మాకు ఏ నవరత్నాలు లేవు. తర్వాత ఏం చెప్పాడు? పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు. తా విడతల వారీగా మద్యపాన నిషేధం అన్నాడు. విడతల వారీగా కాదు కదా, ఆయన స్వయంగా ఎక్కడ ఎప్పుడు మనం కని ఎరగమన్నమాట. ఒక ము ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయనే వైన్ షాపుల్లో బ్రాందీని అమ్ముకోవడం ఎక్కడా లేదు. ఇంతకుముందు బ్రాందీ తీసుకునే వాళ్ళకి ఏటీఎం కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ పనిచేసేవి. ఇప్పుడు అవి కూడా లేదు, డైరెక్ట్ క్యాష్. అంటే ప్రభుత్వానికి వెళ్ళే జిఎస్టీ కూడా వెళ్లకుండా, రాష్ట్రానికి వెళ్ళే జిఎస్టీ వెళ్లకుండా మొత్తం డబ్బులు అతని చేతిలోకే వచ్చేటట్టుగా అతను ఒక ప్లాన్ ప్రకారం ఇలా చేస్తున్నాడు. ఏంటంటే అది నాసిరకపు మందు. ఇప్పుడు కష్టం చేసుకునే వాళ్ళు ఏం చేస్తారు, సాయంత్రానికి ఎంతో ఎంతో పుచ్చుకుంటారు. అది ప్రతి దగ్గర జరిగేది. అది మంచి బ్రాండ్లు అయితే కొంచెం వాళ్ళకి ఏదో ఆరోగ్యంగా కూడా బాగుంటుంది. ఈ నాసిరక బ్రాండ్ల వల్ల కిడ్నీలు, లివర్లు పాడైపోయి చనిపోవడం జరుగుతుంది. అంటే ఆయన చెప్పింది ప్రతి మాట అబద్ధమే. తర్వాత ఏం చెప్పారు? ప్రత్యేక హోదా అని చెప్పాడు. ఆ రోజు chandrababu నాయుడు గారు మోడీ గారితో గొడవలు పెట్టుకొని ఉన్నారు. ప్రత్యేక హోదా ఆయన తేలేడు, నేను తెస్తానన్నాడు. అసలు ప్రత్యేక హోదా అనే మాటనే అటకెక్కిచ్చాడు. ఇంకా ఏం ఆయన మాకు ఏపీ ప్రజలకు చేసిన మేలు ఏమీ లేదు. ఇంకా మేము ఈ పరిస్థితుల్లో కూడా మేము ఆయన నమ్మామంటే మమ్మల్ని ఇంకా నట్టేట్లో ముంచేస్తాడు. కాబట్టి మేము సైకిల్కే సైకిల్ గుర్తు కోటేసుకొని chandrababu నాయుడు గారిని గెలిపించుకుంటాం. ఏంటంటే అభివృద్ధి ఆయనే చేయగలరు. ఎందుకంటే ఆయన డెవలప్ చేస్తాడు. తర్వాత వచ్చి ఇప్పుడు మామూలుగా సంక్షేమ పథకాలు ఇస్తాడు. డెవలప్ ఉంటేనే సంక్షేమ పథకాలు ఇవ్వగలటానికి బాగుంటుంది. ఈయనేం చేస్తున్నాడు, ఎక్కడ ప్రభుత్వ భూములు కనిపిస్తే అవి తాకట్టు పెట్టుకుంటున్నాడు, అవి తెచ్చి మాకు సంక్షేమంగా ఇస్తున్నాడు. ఎక్కడైనా ఇలా జరిగిద్ది. అభివృద్ధి చేసి సంక్షేమ పథకాలు ఇస్తే పేదలకు ఏదో ఒకటి పనిచేస్తుంది. మొన్న రాజధాని మూడు వందల డెబ్బై కోట్లకి కుదబెట్టాడు.
అది అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు ఏం చెప్పాడు chandrababu నాయుడు, ఇంకా పదేళ్ళు మనకి తెలంగాణలో ఉంది, మనకి ఇప్పటికిప్పుడు బయటకు వచ్చేసి రాజధాని ఎందుకు తెచ్చుకోవాలి, మనం ఇంకా పదేళ్ళు అక్కడ పరిపాలన చేసుకోవచ్చు అని ఆయనే పుకారు చేశాడు. ఆ రోజు మళ్ళీ ఏం చెప్పాడు, రాజమౌళి చేసినట్టు గ్రాఫిక్ అది, రాజధాని ఎక్కడుంది అన్నాడు. మరి ఈ రోజు నువ్వు మూడు వందల కోట్లకు కుదవబెట్టుకునే దానికి రాజధాని ఎక్కడి నుంచి వచ్చింది? అది chandrababu నాయుడు కట్టిన రాజధానిలోనే కదా నువ్వు ఈరోజు పరిపాలన చేస్తున్నావు. అంటే నీది ప్రతిదీ తప్పు అనమాట, ఒక్క మాట కూడా నిజం లేదు. ఈరోజు మొన్న కోడికత్తి డ్రామా వేశాడు, తర్వాత వాళ్ళ బాబాయిని చం అతనే చంపించి శవరాజకీయాలు చేసి వచ్చాడు. ఇప్పుడు నిన్న ఒక బీసీ బిడ్డ రాయి ఇసిరితే నాకు తగిలింది అంటే ఇప్పుడు చూడండి మీరు ఎంత కళ్ళబొల్లి మాటలంటే, అక్కడ కూడా ఒక బీసీల్ని ఒక దళితుల్ని అంటే అణగారిక వర్గాలనే అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నాడు. అంటే రాజకీయంగా కూడా ఆయన ఏం చేస్తున్నాడు, మమ్మల్ని ఇంకా అనగదొక్కుతున్నాడు. ఎక్కడన్నా కానీ సీఎం గారు పర్యటించే దగ్గర బస్సు యాత్రలో కరెంటు పోవడం, పవర్ కట్ అవ్వడం అనేది ఎక్కడా జరగదు. మనకి ఇన్ని ఏళ్ళ మన మన వయసు బట్టి ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎక్కడ అది జరగదు. కానీ ఆ రోజు విజయవాడలో అతనికి అందరూ ఎగస్ పార్టీ ఉన్నారు, అతన్ని ఎవరు ఆదరించే వాళ్ళు లేరని ఒక డ్రామాతో ఒక పదిహేను సంవత్సరాల మైనార్టీ కూడా తీరని ఒక పిల్లోడి పైన అబాండం వేశాడు. కరెంటు పోయినప్పుడు పలాని పిల్లో, అది చూడండి, అదేమన్నా రాయి చిన్న గులకరాయి తగిలితే ఒకరికే తగలద్ది, బాల్ అదేమన్నా ఇద్దరు ముగ్గురికి తగులుకుంటే వెళ్ళేదానికి కాదు కదా. ఇట్లాంటి ఏ అంటే ఎన్ని ఎట్లాగా ఉన్నాయంటే మాకు మేము చెప్పాలనుకుంటే అంతే, ఖచ్చితంగా డ్రామా.
అంటే ఇదంతా డ్రామా అంటారు అయితే.
రాయి ఒకరికి తగిలి కింద పడటం వాస్తవమే, అది మనం కూడా అనుకుందాం. అదే రాయి పక్కన ఆయనకి తగిలి అదే రాయి పక్కన ఆయనకి తగిలేదానికి అదేనా బాల అంటే ప్రతిదీ డ్రామా అనమాట. ఇంక ఈ డ్రామాలకు స్వస్తి చెప్పి ఆయన ఇంటికి పంపించడం ఖాయం. రేపు మేము సైకిల్ గుర్తు కోటేసుకొని chandrababu నాయుడిని గెలిపించుకోవడం ఖాయం. ఇకనైనా ఈ కళ్ళబొల్లు మాటలు మానేయాలని మేము మీడియా పూర్వకంగా చెప్తాం.
మీకు లబ్ధి పొందుంటేనే నాకు ఓటు వేయండి, లేదంటే లేదని చెప్పారు. అందుకనేసి one seventy five one seventy five మాకు వస్తాయని కూడా ధీమా చేస్తారు.
సార్ ఇదే సార్ నేను చెప్పేది ఏంటంటే, అతను ఓడిపోతాడని అతనికి తెలుసు, కానీ జనాల్లో ఇంకా అపోహ. ఇప్పుడు సిటీలో ఉన్నంత పల్లెల్లో ఉండదు జనాలకి నాలెడ్జ్. ఇప్పుడు నీకు నేను ఒక అర్ధ రూపాయి చాక్లెట్ కొనిచ్చాను అనుకోండి ఒక బిడ్డకి, వాడు ఏం చేస్తాడు, నేను మళ్ళీ ఆ దాన్ని పోతే ఆంటీ వచ్చింది ఇంకో చాక్లెట్ ఇస్తారు అనుకుంటారు, అంతే కదా. అట్లా డ్రామా వేస్తున్నాడు. అంటే మా డబ్బే మాకు ఇస్తున్నాడు, ఆయన డబ్బే ఏమి ఇవ్వట్లేదు. ఈరోజు ప్రతి ఒక్క వస్తువు ఐదు వందలు ఉన్న గ్యాస్ సిలిండరు పదిహేను వందలు అయింది, నూనె ప్యాకెట్ అరవై రూపాయలు ఉన్న నూనె ప్యాకెట్ నూట ఇరవై రూపాయలు అయింది. కందిపప్పు, చింతపండు, ఉప్పు కనీసం మా మొగోళ్ళ దగ్గర మందు మీద ఇచ్చే అంత డబ్బు లేదు మాకు. ఇంకా ఆయన ఏందా మాకు ఇచ్చేది? ఇప్పుడు యాభై రూపాయలు ఉన్న క్వార్టర్ మందు ఈరోజు ఎంత? నూట అరవై రూపాయలు. నాసిరకం బ్రాండ్ అది. ఇంకా నన్ను నువ్వేమి ఇస్తున్నావు? నలభై. ఇప్పుడు ఒక ఇంట్లో మూడు చెప్తా వినండి ఆయన ఇచ్చే పథకాలు. అమ్మఒడి, తర్వాత ఒక ఆటో డ్రైవర్ ఉంటే ఆటో డ్రైవర్కి ఒక పదివేలు, అమ్మఒడి ఒక పదిహేను వేలు అనుకుందాం, పద్దెనిమిది వేలు ఒక నలభై సంవత్సరాల మహిళలకు ఇచ్చేది. అంటే మొత్తం మీద ఒక నలభై వేలు నలభై ఐదు వేలు అయింది. మా వాళ్ళు తాగే మందు మీద సంవత్సరానికి నువ్వు అరవై అరవై వేలు డెబ్బై వేలు పైన డబ్బులు తీసుకుంటున్నావు. మరి ఇంక నువ్వు మాకేమి ఇచ్చావు? మా వల్లే నీకు ముప్పై వేలు ఆదాయం ఒక సంవత్సరానికి ఒక మనిషి దగ్గర. ఇంక నువ్వు మాకు ఇచ్చింది ఏంది? ఎన్ని కళ్ళబొల్లి మాటలు సార్, మేము నమ్మే పరిస్థితిలో లేము. ఈరోజు సైకిల్ గుర్తుకు ఓటైపోతే మా బిడ్డలు అధోగతి పాలైపోతారు.
chandrababu అధికారంలో కాస్త ఇవన్నీ మరి మేలు జరుగుతుంది.
అవును సార్, ఇప్పుడు ఇంతకుముందు మనం అనుకుందాము, ఇదే ఐదు సంవత్సరాల క్రితము chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు మనకి రాజధాని లేకపోతే ఆయన ముందు రాజధాని కట్టాలన్నారు. ప్రతి ఒక్కరి కల ఏంది సార్? ఇప్పుడు మనం కూడా అనుకుంటాం సొంత ఇల్లు ఉండాలి మనకి అని. అంటే రాజధాని కూడా మన ఇల్లే. రా ఇల్లు లేకపోతే మనం ఎక్కడ ఉంటాం? ఈరోజు మనం చట్టసభలో కూర్చొని కొట్టుకోవాలన్నా తిట్టుకోవాలన్నా మన జగన్ ప్రభుత్వం లాగా జిప్పులు ఇప్పుకోవాలన్నా అది ఉండాలి కదా. అది ఉండబట్టే కదా అన్నీ జరుగుతున్నాయి. అది లేకుండా నువ్వు ఎలా చేయాలనుకున్నావు? ఈరోజు మూడు ముక్కల ఆటలాగా మూడు రాజధానులు అన్నావు. అంటే నీకు మూడు ముక్కల ఆట నీకు ఆడటం ఇదేలే. ఇప్పుడు చెప్పాడు మూడు రాజధానులు అన్నాడు. ఎక్కడన్నా ఒక పునాది రాయన్నా వేసాడా మూడు రాజధానులకి అనుకుందాం మనం. మూడు అన్నాడు, వైజాగ్ అన్నాడు, ఆ తర్వాత వచ్చి కడప అన్నాడు, అమరావతి అన్నాడు, ఏదేదో ఆయన ఆయన ఇష్టానికి వదిలేద్దాంలేండి, ఆయన ఆడ చేసుకుంటాడా? ఎక్కడన్నా కనీసం ఐదు ఐదు సంవత్సరాలలో ఒక్క రాయి ముక్క ఎక్కడన్నా వేసాడా? ఇంక ఎందుకండి ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు? ఇంకా మమ్మల్ని మభ్యపెట్టి మా బిడ్డల భవిష్యత్తుని నాశనం చేయాలనుకొని నీ లబ్ధి కోసం, కేవలం నీ లబ్ధి కోసం. ఈరోజు కరోనా వచ్చి ప్రతి పేదవాడు తినేదానికి కూడా చాలా కష్టంగా ఉంది. కానీ నువ్వు మూడు వందల డెబ్బై కోట్లతో మన స్టేట్లో, స్టేట్ కాదు మన ప్రపంచంలోకి వెళ్ళి అత్యధిక ధనవంతుడు ముఖ్యమంత్రిలో నువ్వు ఉన్నావు. ఎలాగున్నావు? ఇప్పుడు ఏపీలో అన్నం తినేదానికే లేదు. ఏపీనే ప్రపంచం మొత్తం కరోనాతో ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. కానీ నీకాడంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది? దేంట్లో నుంచి వచ్చింది? ఆదాయమే లేదు కదా. ఇసుక నువ్వే లాగేసుకుంటివి.
chandrababu నాయుడు ఇద్దరు చెల్లెల్ని షర్మిల మరియు సునీతమ్మని ఇద్దరిని కావాలని మగ్గబెట్టేసి నా మీద పంపిస్తున్నారు అని చెప్తున్నారు.
చెప్పండి సార్. ఇప్పుడు నీ సొంత రక్తం అది, ఇప్పుడు బయట రక్తం కాదు. ఇప్పుడు బయట వాళ్ళు అయితే ఏదో ఆయన మీద చెప్పండి అమ్మంటే నమ్ముతారు. నీ రక్తం నమ్మదు కదా. ఆ రోజు షర్మిలమ్మ లేకపోతే నువ్వు లేవు. షర్మిలమ్మ పాదయాత్ర చేసి నిన్ను గెలిపించింది. కానీ గెలిచిన తర్వాత రోజమ్మను పక్కలో పెట్టుకున్నావు, కానీ నీ కూతురు నీ చెల్లెని పక్కలో పెట్టుకోలే. అంటే అక్కడే తెలుస్తుంది నువ్వు మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇస్తావో అని. అది పక్కన వాళ్ళ కళ్ళబల్లి మాటలకి రక్తం నమ్మదు సార్. ఇప్పుడు అన్నదమ్ముని ఎవరన్నా కించపరచాలనుకుంటారా? ఆమెకి అర్థమైంది, నన్నే ఇలా చేస్తున్నాడు, జనాల్ని ఇలా చేస్తున్నాడు అని ఆమె తిరగబడుతుంది. దా దాంట్లో న్యాయం ఉంది. అంతేగాని ఎవరు కళ్ళబొల్లి మాటలు చెప్పలేదు. సొంత తండ్రిని చంపేశావు నువ్వు, మరి సునీతమ్మ కోపం వస్తుంది కదా.
తండ్రిని చంపినప్పుడు ఆ బిడ్డకే తెలుస్తుంది ఆ బాధ ఏందో. కానీ నువ్వు చంపేసి కూడా నువ్వేం చేసావు? హార్ట్ అటాక్ అన్నావు. అక్కడ కత్తికు ఆ ఘాట్లు తెలుస్తున్నాయి, గొడ్డల మరకలు తెలుస్తున్నాయి, అతను నరికింది తెలుస్తుంది. కానీ నీకు మాత్రం హార్ట్ అటాక్ వచ్చింది. ఈ రోజు మాత్రం రాయితో కొడితే నీకు హత్యా ప్రయత్నంలా కనిపిస్తుంది. ఎట్లా ఉందంటే నా దాకా వచ్చేటప్పటికి ఏదో అన్నట్టుగా ఉందిలేండి. నాకు ఎందుకు.